మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ తీగ మొక్కను నల్లేరు అని తెలుగులో పిలుస్తారు. దీనిని సంస్కృతంలో vajravalli లేదా అస్థి సంహారక లేదా అస్థి సంధిని లేదా అస్థి సంయోజక అని పిలుస్తారు. ఇలా పిలవటానికి ఒక కారణముంది. ఇది విరిగిన ఎముకలను అతికిస్తుంది, అందుకే ఇలా పిలుస్తారు. ఎముకలను రక్షిస్తుంది కాబట్టి అస్థి సంహారక అయ్యింది. ఈ మొక్క ఉపయోగం తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆధునిక పరిశోధనలు కూడా నల్లేరు ఎముకలకు బలాన్ని ఇస్తుందని, విరిగిన ఎముకలను అతికిస్తుందని తెలిసి పరిశోధకులు ఆశ్చర్యపోయారు. నల్లేరు మొక్కను జంతువులపై పరిశోధన చేసి వారు 21 రోజుల్లో ఎముక అతుక్కోవటాన్ని ఎక్స్రే ద్వారా గమనించి ఆశ్చర్యపోయారు. నల్లేరు తీగ మొక్క మన ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో ఎక్కడైనా విరివిగా లభిస్తుంది. దీనిని అందరూ చూసే ఉంటారు. డొంకలకు ఇరువైపులా చెట్లపైన సుమారుగా 10 మీటర్ల వరకు పెరిగే తీగ మొక్క. ఇది 4 పలకలుగా కాడల వలె ఉంటుంది. కనుపుల వద్ద మందంగా ఆకులు ఉంటాయి. ఇవి పెలుసుగా ఉంటాయి. కనుపుల వద్ద సన్నని తీగలు కూడా ఉంటాయి. దీని కాడ అంతా నార కలిగి ఉంటుంది. ఈ కాడను చేతితో నలిపితే చెయ్యి దురద పెడుతుంది. దీనిని తొక్క తీసేటప్పుడు చేతికి నూనె రాసి తీయాలి. దీని కాయలు బఠానీ గింజల వలె పండాక ఎర్రగా ఉంటాయి. నల్లేరు లేదా vajravalli వైటేసి కుటుంబానికి చెందినది. దీని శాస్త్రీయ నామం cissus quadrangularis అంటారు. దీనిని ఇంగ్లీష్లో బోన్ సెట్టర్ అంటారు. నల్లేరును భారతీయ సాంప్రదాయ వైద్యంలో, తమిళుల సిద్ధ వైద్యంలో మరియు ఆయుర్వేదంలో పూర్వం నుండి విరివిగా వాడుతున్నారు. నల్లేరు తీగ మొక్కలో calcium oxalate, beta carotene, ascorbic ఆమ్లం, beta sitosterol, flavonoids, vitamin C, calcium, manganese, potassium, pectin ఉంటాయి. నల్లేరుతో పల్లెటూర్లలో అనేక వంటలు చేస్తారు. కొన్ని రోగాలకు ఔషధంగా వాడతారు. దీంతో పచ్చడి, పులుసుకూర, రొట్టెలు చేసుకుని తింటారు. ఇలా తినటం వల్ల అనేక ప్రయోజనాలు ఉంటాయని పెద్దల ద్వారా తెలుస్తోంది. నల్లేరు కనుపులలో ఉండే గుజ్జును ఔషధంగా ఉపయోగిస్తారు. విరిగిన ఎముకలను సైతం అతికించే శక్తి ఈ నల్లేరుకు ఉంది. విరిగిన ఎముకలు అతుక్కోవటానికి నల్లేరు రసం బాగా పనిచేస్తుంది. నల్లేరు గుజ్జును పద్ధతి ప్రకారం స్పూన్ తింటుంటే ఎముకలు అతుక్కుంటాయి. నల్లేరును పొయ్యి కొమ్ములో మగ్గించి వీటిని దంచి రసం తీసి ఆ రసానికి సమానంగా ఆవు నెయ్యి కలిపి సన్నని మంటపై మరిగించి నెయ్యి మాత్రమే మిగిలే వరకు మరిగించి చల్లారాక ఈ నెయ్యిని నిలువ చేసుకొని నిత్యం 2 పూటలా ఒక స్పూన్ నెయ్యిని ఒక కప్పు గోరువెచ్చని ఆవు పాలల్లో కలిపి తాగాలి. ఇలా చేయటం వల్ల విరిగిన ఎముకలు త్వరగా అతుక్కుంటాయి. కేరళలో కీళ్ళనొప్పులకు నల్లేరు కాడలను నెయ్యిలో వేయించి గుజ్జును పాలల్లో కలిపి తాగుతారు. అదేవిధంగా ఈ గుజ్జును విరిగిన ఎముకలపై పైపోతగా అప్లై చేస్తారు. అదేవిధంగా 4 లేదా 5 కనుపులు తీసుకొని నీటితో శుభ్రంగా కడిగి ముక్కలు కోసి రోట్లో వేసి దంచి గుజ్జు తీయండి. ఈ గుజ్జును విరిగిన ఎముకల ప్రదేశంలో అప్లై చేసి పైన దూది ఉంచి కట్టుకట్టండి. ఇలా చేస్తుంటే విరిగిన ఎముకలు అతుక్కుంటాయి. లేదా ఈ గుజ్జు నుండి రసం తీసి 10 ml రసాన్ని ఒక కప్పు నీటిలో కలిపి తాగాలి. ఇలా 4 రోజుల్లో 2 సార్లు తాగితే చాలు. కొండనాలుక కోరింత దగ్గుకు నల్లేరు కనుపులు తెచ్చుకొని పైతోలు తీసివేసి లోపలి గుజ్జుని తీసి ఆ గుజ్జుకు 3 రెట్లు బియ్యం కలిపి తగినన్ని నీరు పోసి రోట్లో వేసి మెత్తగా నూరాలి. ఆ నూరిన ముద్దతో రొట్టెలు కాల్చి తింటే కొండనాలుక కోరింత దగ్గు తగ్గుతాయి. నల్లేరును నీడలో ఎండించి దంచి పొడుం కొట్టుకొని భద్రపరుచుకొని ఈ పొడిని కూరల్లో మరియు అన్నం వండేటప్పుడు కొద్దిగా వేసుకొని ఉపయోగిస్తుంటే కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. అదేవిధంగా ఇలా చేస్తుంటే క్యాన్సర్ దరిచేరదు, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, మొలల సమస్య పోతుంది, జీవక్రియ రేటును పెంచుతుంది, నడుం నొప్పిని తగ్గిస్తుంది, ఎముకలు గట్టిగా మారతాయి. నల్లేరు ఆడవారిలో సంతాన లోపాలను సరిచేస్తుంది. నల్లేరు కనుపులను నిప్పుల కొమ్ములో ఉడికించి రసం తీయాలి. దీనిని ఒక స్పూన్ తీసుకొని అందులో స్వచ్ఛమైన నువ్వుల నూనె ఒక స్పూన్ కలపాలి. మళ్ళీ ఈ మిశ్రమానికి పచ్చి నల్లేరు నుండి రసం తీసి కలపాలి. ఈ మిశ్రమాన్ని కలిపి ఋతుక్రమమైన 5వ రోజు స్నానం చేసి ఉదయం సేవిస్తే సంతాన భాగ్యం కలుగుతుంది. పూర్వం ఇలా సంతాన భాగ్యం కలగని వారికి ఇచ్చేవారు. మోకాల నొప్పులకు నల్లేరు కాడలను నూరి రసం తీసి దీన్ని స్పూన్ మోతాదులో గ్లాస్ పాలల్లో వేసుకుని తాగుతుంటే మోకాల నొప్పులు తగ్గుతాయి. నల్లేరును పచ్చడిగా చేసుకొని రోజూ కొంచెం తింటుంటే ఎముకలు ఉక్కుల్లా మారి మనకు ఎంతో మేలు చేస్తుంది. ఆడవారికి ఋతుక్రమం సరిగ్గా రావటానికి దీని కనుపులను ఆకులను నిప్పుల కొమ్ముల్లో ఉడికించి రసం తీయాలి. ఈ రసాన్ని 30 ml తీసుకొని దీనికి 15 గ్రాముల నెయ్యి మరియు పంచదార కలిపి ఉదయం తీసుకుంటుంటే ఋతుక్రమం సరిగ్గా నెలవారీగా వస్తుంది. అదేవిధంగా ఆడవారికి ఋతుక్రమం సమయంలో అధిక రక్తస్రావం అవుతుంటే నల్లేరు రసాన్ని కొద్దిగా గంధంతో కలిపి దీనికి తేనె, ఆవు నెయ్యి కలిపి పరగడుపున 3 రోజులు తీసుకోవాలి. ఎలుక కరిచిన చోట నల్లేరును దంచి రసం తీసి దానిని కాటు ప్రదేశంలో అప్లై చేయాలి. ఇలా చేస్తే విషప్రభావం పోతుంది. మగవారి యొక్క వీర్యం క్వాలిటీ మరియు వీర్యకణాల సంఖ్య పెరగటానికి 2 కనుపుల నల్లేరును శుభ్రంగా కడిగి అంతే సమానంగా అశ్వగంధం వేరును తీసుకొని రెండూ కలిపి నూరి రసం తీసి దీనికి తేనె కలిపి తీసుకుంటే వీర్యం యొక్క క్వాలిటీ పెరుగుతుంది.
వీర్యవృద్ధి జరిగి వీర్యకణాల సంఖ్య పెరుగుతుంది. నల్లేరును నీడలో ఎండించి డెకాషన్లా కాసుకొని తాగితే వెన్నునొప్పి తగ్గుతుంది. ఎముకలు మెత్తబడటం లేదా బోలు ఎముకల వ్యాధులు. అన్నం వండేటప్పుడు నల్లేరు కనుపులను శుభ్రం చేసి వేసి ఉడికించి అన్నాన్ని తింటుంటే ఎముకలు గట్టిపడతాయి. నల్లేరు ఆకులను నీడలో ఎండించి చూర్ణం చేసుకుని వాడితే అజీర్తి తగ్గుతుంది. ఈ తీగ మొక్కకు చావులేదు. గాలినే ఆహారంగా తీసుకొని బ్రతుకుతుంది. కనుపును ఎరగదీసి భూమిలో నాటిన మొక్కగా మారి బ్రతుకుతుంది. మీరు శ్రద్ధ తీసుకొని నీరు పోయాల్సిన పని కూడా లేదు. ఎక్కడైనా సరే తాటి చెట్టుకు అల్లుకొని ఉన్న నల్లేరును వాడకూడదు అని మన పెద్దలు చెప్తుంటారు. అందరూ ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. నల్లేరు ఎండిన కాడ డికాషన్ను 10 నుండి 30 ml మోతాదుకు మించకుండా 2 రోజులకు ఒక్కసారి మాత్రమే ఉపయోగించాలి. దీని రసాన్ని 10 నుండి 20 ml మోతాదుగా 2 రోజులకు ఒకసారి వాడాలి. దీని చూర్ణాన్ని 3 నుండి 6 గ్రాముల మోతాదుగా 2 రోజులకు ఒకసారి వాడాలి. దీనిని ఎప్పుడైనా అన్నం తినే గంట లేదా అరగంట ముందే వాడాలి. దీని మోతాదు మీకు అర్థం కాకపోతే నిపుణుల సమక్షంలో వారి సలహా ప్రకారం వాడటం చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.